హోలీ రోజున ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మి అనుగ్రహం ఉంటుంది. ఈ సంవత్సరం హోలీ పండుగ మార్చి 25న వస్తుంది. దీంతో మార్చి 24 రాత్రి హోలికా దహనం చేస్తారు. అయితే హోలీ రోజు ముందుగా కొన్ని వస్తువులను కొనుగోలు చేస్తారని తెలుసా? ఇలాంటివి హోలీ రోజు లేదా అంతకు ముందు రోజు కొనడం మంచిదని కూడా చెప్తూ ఉంటారు. హోలీ రోజున ఈ 5 వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ జీవితంలో విజయం సాధించలేకపోవటం లేదా ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయంటే మటుకు ఆ ఇంట్లో వాస్తు దోషం ఉందని చెప్పొచ్చు. దీన్ని నివారించడానికి ఇంటి గుమ్మానికి అందమైన తోరణాలైతే అలంకరించండి. ఇంటి ప్రధాన తలుపుకు వాటిని వేలాడదీయండి. ఇది ఇంటి వాస్తు దోషాలను పోగొట్టడమే కాకుండా చాలా అందంగా కూడా మనకు కనిపిస్తూ ఉంటాయి. కుబేరుడి స్థానంగా భావించే ఇంటి ఉత్తరం లేదా ఈశాన్య దిశలో అక్వేరియం అయితే ఉంచుకోండి. ఇది ఇంట్లో ఆనందం, మన ఇంటి శ్రేయస్సు కూడా బాగుంటుంది. ఇంట్లోకి సంపద తీసుకురావటానికి ఇది ఒక ఖచ్చితమైన మార్గంగా కూడా ఉపయోగపడుతుంది. హోలీకి ముందు రోజు ఖచ్చితంగా ఇంట్లోకి వెదురు మొక్కనైతే తెచ్చుకోండి. వెదురు మొక్క ఇంటికి అదృష్టాన్ని తెస్తుంది. దీంతో కుటుంబ సభ్యుల మధ్య ఆరోగ్యం బాగుంటుంది, సఖ్యత కూడా బాగుంటుంది. తరచుగా ఆర్థికంగా ఇబ్బందులు మాత్రం గురి అవుతూ ఉంటే మటుకు హోలీ రోజున ఒక వెండి నాణ్యం తెచ్చుకోండి ఇంటికి. హోలీ రోజు ఇలా చేయడం వల్ల ఇంట్లో ఆర్థిక సమస్యలు తీరుతాయి. ఈ వెండి నాణ్యాన్ని ఎరుపు లేదా పసుపు గుడ్డలో చుట్టి దానిపై పసుపు రాసి మీరు భద్రంగా పూజగదిలో కానీ బీరువాలో కానీ ఉంచుకోవటం వల్ల ఆర్థిక సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. తాబేలు కూడా చాలా పవిత్రంగా భావిస్తారు మన వాళ్ళు. అటువంటి స్థితిలో హోలీ రోజున లోహపు తాబేలును కొనుగోలు చేసి ఇంటికి తీసుకురావటం కూడా శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఇందులో తాబేలు వెనుక భాగంలో మటుకు స్త్రీ యంత్రం, కుబేర యంత్రం తప్పనిసరిగా ఉండాలనే నియమాన్ని మాత్రం గుర్తుంచుకోవాలి. ఇంటి పూజా స్థలంలో తాబేలును ప్రతిష్ఠించడం కూడా చాలా మంచిది. ఈ పరిహారంతో లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంట్లో శాశ్వతంగా అయితే ఉంటుంది. హోలిక దహనం చేసిన ఆ మంటల నుంచి వచ్చిన బూడిదను ఇంటికి తీసుకువచ్చి ప్రతి ఇంటి భాగంలో చల్లుకోండి. ఆ తర్వాత హోలీ రోజు ఉదయం ఇంటి ప్రధాన ద్వారం వద్ద తోరణాలను కట్టండి. ఇలా చేయటం వల్ల కూడా లక్ష్మీదేవి ప్రవేశం ఇంట్లో ఎల్లప్పుడూ ఉంటుంది. ఇంటి ప్రధాన ద్వారం వద్ద మామిడాకులు లేదా అశోక ఆకులను తోరణంగా కట్టండి. ఇది కాకుండా ఇంట్లో డ్రాగన్ విగ్రహం లేదా చిత్రపటాన్ని ఉంచటం వల్ల కూడా మంచిదని భావిస్తారు. ఇది ఈ పరిహారం వల్ల కంటి చూపు బాగుపడుతుందని, ఇంట్లో కుటుంబ సభ్యులందరూ కూడా సురక్షితంగా ఉంటుందని, ఇంకా ఆ మహాలక్ష్మి ఎప్పుడూ ఉంటుందని కూడా భావిస్తారు. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.